కాఫీలు తాగారా, టిఫినీలు చేశారా అన్నట్టే ఉన్నాయి కన్నడ నాట బ్రేక్ఫాస్ట్ పాలిటిక్స్. మొన్నటి దాకేమో తెగేదాకా లాగినట్టు తట్టే ఇడ్లీ తినిపోదు గాని అన్నట్టు పిలిచి మర్యాద చేస్తున్నారు. పవర్ షేరింగ్ పై తేల్చని కాంగ్రెస్ హైకమాండ్ కలిసి టిఫిన్లు చేయమని చెప్పిందో ఏమో ప్రేమగా వడ్డించుకుంటున్నారు, ఆప్యాయంగా కబుర్లు చెప్పుకుంటున్నారు. సీఎం డిప్యూటీ సీఎం ఆప్యాయతలు మర్యాదలు చూసి క్యాడర్ కి ఆనంద బాష్పాలు ఒక్కటే తక్కువ.
తట్టే ఇడ్లీ ఎట్టుందప్పా? చట్నీతో పాటు కాస్త కారప్పొడేసుకో. వేడి వేడి ఇడ్లీ మీద నెయ్యేసి చూడు. ప్లెయిన్ దోశ వేయించమంటావా, ఆనియన్ మసాలా చెప్పమంటావా? చాయిస్ is yours అన్నట్లే ఉందక్కడి బ్రేక్ఫాస్ట్ రాజకీయం. మొన్నటిదాకా ఢిల్లీ అధిష్టానం మెడ మీద కత్తిపెట్టిన నేతలిద్దరూ కలిసి టిఫిన్లు చేస్తున్నారు. కబుర్లు చెప్పుకుంటూ కాఫీలు తాగుతున్నారు. కర్ణాటకలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండున్నరేళ్లైంది. పవర్ షేరింగ్పై కొన్నాళ్లుగా రచ్చ జరుగుతోంది. ఇచ్చిన మాట ప్రకారం సీఎం సీట్లో కూర్చోబెట్టాలని ఒత్తిడి పెంచుతున్నారు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. ఐదేళ్లు నేనేనంటున్నారు సిద్ధరామయ్య. ఇద్దరిని పిలిచి మాట్లాడతానన్న కాంగ్రెస్ హైకమాండ్ ఏం మంత్రోపదేశం చేసిందో గాని బ్రేక్ఫాస్ట్ మీటింగ్లు మొదలయ్యాయి. శనివారం డీకే శివకుమార్ను సిద్ధరామయ్య బ్రేక్ఫాస్ట్కు తన నివాసానికి ఆహ్వానించారు. తిన్నానా చెయ్యి కడిగేసుకున్నానా అన్నట్లు అలా వెళ్లి ఇలా వచ్చేయలేదు డీకే. ముప్పావు గంట పాటు చర్చించుకున్నారు. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, అంతా మీడియా సృష్టేనన్నారు సిద్ధరామయ్య. ఇడ్లీనే పెట్టారో ఇంకేమన్నా వెరైటీలు చేసి పెట్టారో గాని బ్రేక్ఫాస్ట్ మీటింగ్ బాగా జరిగిందన్నారు డీకే శివకుమార్. కర్ణాటక ప్రాధాన్యాలు, అభివృద్ధి విషయాలపై చర్చించామన్నారు. హైకమాండ్ నిర్ణయమే తమకు శిరోధార్యమన్నారు డీకే. పార్టీని ముందుకు తీసుకువెళ్లడం, ప్రజలకిచ్చిన హామీలను నెరవేర్చడం, సుపరిపాలన అందించడమే తమ లక్ష్యమన్నారు. సిద్ధరామయ్య ఇంటికెళ్లి టిఫిన్ చేసిన డీకే శివకుమార్ మా ఇంటి టిఫిన్ టేస్ట్ చేయమంటూ సీఎంని ఆహ్వానించారు. మంగళవారం ఉదయం డీకే ఇంట్లో అల్పాహార విందు స్వీకరిస్తున్నారు సిద్ధరామయ్య. టీలు టిఫిన్లతోనే ఈ వ్యవహారం సాగిపోతుందా, లేదంటే ఇంకేమైనా జరగబోతుందా అనేది కన్నడనాట ఆసక్తికరంగా మారింది. డీకే శివకుమార్ను ముఖ్యమంత్రిని చేయాల్సిందేనని ఆయన వర్గం పట్టుబడుతోంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కర్ణాటకలో మళ్లీ కాంగ్రెస్ అధికారంలోకి రావాలంటే డీకే సీఎం కావాల్సిందేనంటున్నారు ఆయన మద్దతుదారులు. దీన్ని తేల్చేందుకు హైకమాండ్ రంగంలోకి దిగింది. పార్టీ పెద్దలు ఏం చెప్పారో తెలియదు గాని ఆ తర్వాతే బ్రేక్ఫాస్ట్ రాజకీయాలు మొదలయ్యాయి. అధిష్టానం ఆదేశాలతోనే C M, deputy C M tea party meeting పేరిట మనసు విప్పి మాట్లాడుకుంటున్నట్లు భావిస్తున్నారు. C M Siddaramaiah, deputy C M D K Shivakumar మధ్య జరిగిన బ్రేక్ఫాస్ట్ మీటింగ్ సమస్యను తేల్చకపోయినా హైకమాండ్ నిర్ణయమే ఫైనల్ అన్న డైలాగ్తో బాల్ని ఢిల్లీ పెద్దల కోర్టులోకి నెట్టినట్లయింది. బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో ఐటమ్స్ మారతాయేమో గాని అద్భుతాలు జరుగుతాయన్న ఆశలు అధిష్టానానికి లేవు. కాకపోతే ఇద్దరి మధ్య గ్యాప్ పూడుతుందని, మనసు విప్పి మాట్లాడుకుంటే తమ పని సులువవుతుందనే ఆలోచనలో ఉంది కాంగ్రెస్ హైకమాండ్. ఏదో ఒకటి తేల్చేలోపు బ్రేక్ఫాస్ట్ల స్టేజ్ దాటి లంచ్లు, డిన్నర్ల దాకా వెళ్లేలా ఉంది కర్ణాటక రాజకీయం.